పాప ప్రక్షాళన. ఇతరులు మనపై అపనిందలు మోపుట, మనల్ని అవమానపరచుట, మనల్ని గురించి చెడ్డగా చెప్పటం అనేవి మనకు చాలా ఉపకారాలు అని చెప్తూ ramanulu ఒకసారి ఇలా చెప్పారు. కేవలం సదుద్దేశం కలిగి ఉండి భూషణ లేక దూషణ వచ్చేటట్లు ప్రవర్తించి నీ నడవడిక ధర్మబద్ధంగా ఉన్నా నిన్ను నువ్వు సమర్థించుకునే ప్రలోభానికి గురి కావద్దు అని ఐతిహ్యమాలికలోని ఒక కథ చెప్పాడు. అదేంటంటే, కేరళ దేశంలో ఒక గ్రామంలో మాల దంపతులు ఒక దారిలో పోతూ ఉన్నారు. పోతూ ఉండగా బ్రాహ్మణుడు ఎదురయ్యాడు. అప్పుడు మాలవాడు, ఒసై బ్రాహ్మణులు వస్తున్నారు, పక్కకు పదా అని అన్నాడు. అప్పుడు ఆమె, వస్తే రాని, సొంత కూతురితో కాపురం చేసేవాడు మనం ఎదురైతే ఏమన్నా మైల పడితో మైల పడిపోతాడా, ఈ ముదనష్టపోడు ఛీ తూ అని కాండ్రించింది. మాలవాడు జ్ఞాని భార్యతో ఇలా అన్నాడు, ఈ కొండెం చెప్పడంతో నువ్వు నూరో మనిషివి, దీనితో ఆయన పాపం మొత్తం ప్రక్షాళన అయిపోయింది అని అన్నాడు. అప్పుడు భార్యకు మతిపోయి, అదేంటి అదెలా అంది. మాలవాడు ఇలా చెప్పాడు, ఒకరోజు ఈ బ్రాహ్మణయ్య భార్య వంట చేస్తుంటే ఇంటి కప్పు పైనుండి ఒక జలగ ఉడుకుతున్న అన్నంలో పడింది. అప్పుడు ఆవిడ దాన్ని పారవేస్తుంటే ఈ పీసినారోడు దాన్ని దొడ్లో పనిచేసే వాళ్లకు పంచమన్నాడు. అప్పుడే ధర్మరాజు అతని చిత్తాలో ఈ పాపాన్ని రాసి అతను చనిపోయాక జలగల సమూహం చేత అతన్ని కరిపించమని చిత్రగుప్తునికి ఆదేశించాడు. అయితే ఈ బ్రాహ్మణుడు చిత్రగుప్తుడి భక్తుడు. రోజు పడుకునేటప్పుడు ఓం చిత్రగుప్తాయ నమః అని స్మరించేవాడు. అప్పుడు అందుకే చిత్రగుప్తుడు అతని కళ్ళకొచ్చి రక్షించేందుకు అతనికి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు ఈ బ్రాహ్మణుడు భయపడిపోయి, దీనికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి స్వామి అని చిత్రగుప్తుడిని అడిగాడు. అప్పుడు చిత్రగుప్తుడు, నీ పాపానికి ప్రాయశ్చిత్తం ఏమీ లేదు, అయితే అది ప్రక్షాళన కావటానికి ఒక ఉపాయం ఉంది అని చెప్పాడు. అదేంట, నీ భార్యను విడిగా దూరంగా ఉంచి యవ్వనంలో ఉండి పెళ్లి కాని నీ కూతుర్ని దగ్గర పెట్టుకో. ఆమెతో నువ్వు అవినీతిగా ప్రవర్తిస్తున్నట్లు నీ గురించి అందరూ అనుకునేలా చెయ్యి. నువ్వు ఒక ఘోర పాపివి అని, కూతురుతోనే సంగమించే నికృష్టుడివని అందరూ నీపై అపనిందలు మోపని, నీ కబుర్లు కూడా వారి అనుమానాలకు బలపరిచేలా ఉండని. అలా వంద మంది నీపై అపనిందలు మోపగానే వారంతా నీ పాపాన్ని పంచుకుంటారు. అప్పుడు నువ్వు పాప నిర్ముక్తుడవు అవుతావు అని చిత్రగుప్తుడు చెప్పాడు. చిత్రగుప్తుడు చెప్పినట్లే ఈ బాపనయ్య చేస్తుంటే అతన్ని నిందించిన వారిలో నువ్వు నూరో దానివి, నీ పుణ్యమాన ఆ బాపనయ్య పాపం మొత్తం ప్రక్షాళన అయిపోయింది అని పండితుడైన మాలవాడు భార్యకు వివరించాడు.